మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గ్రామ గ్రామాన ప్రతి వార్డులో కూడా చూసుకున్నట్టయితే ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క గలాన్ని, వాళ్ళ యొక్క ప్రొటెస్ట్ని, మరి వాళ్ళ యొక్క సంతకం రూపంలో ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని ఆపండి, ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు అని చెప్పి వాళ్ళ యొక్క అంగీకారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మరి పెద్ద ఎత్తున కూడా వారు వారి యొక్క గలం వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇక ప్రజలు కానీ అందరం కానీ ఎదురు చూసింది ఏంటంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం అయింది, ఆయన కాస్త రాష్ట్ర ప్రజల యొక్క దగ్గర నుంచి వస్తున్నటువంటి ప్రొటెస్ట్ని కానీ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఈ విపరీతమైనటువంటి వ్యతిరేకతని వారు చేస్తుంది తప్పని వారి గ్రహించినట్టున్నారు అని చెప్పేసి దీంట్లో ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ నుంచి ఏదన్నా బ్యాకౌట్ అవుతారేమో, ఒక మంచి నిర్ణయం తీసుకుంటారేమో అని చెప్పి అందరం కూడా ఎదురు చూసాము. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎప్పట్లాగా ఏమీ కూడా మారలేదు. మారకుండా ఆయన స్టైల్లో చంద్రబాబు నాయుడు గారు లెక్చర్లు ఇస్తా ఉన్నారు. ఇక ఈ మధ్యకాలం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు పదే పదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని కనుక మనం చూసినట్టయితే ఇక స్పీడ్గా వీలైతే వెరీ స్పీడ్గా ఈ యొక్క మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేయాలి, అలాగే ఈ ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ మోడల్లో తీసుకువెళ్ళి అది కూడా ఎవరో ప్రైవేట్ వాళ్ళకి కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పాలనే దాని మీద ఉన్నటువంటి తపన, దాని అర్థమే ఈ ఈ మధ్య ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని వాళ్ళు వాడుతున్నటువంటి పదే పదే మాట్లాడుతున్నటువంటి ఒక మాట యొక్క అర్థంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ విధంగా వారు నిన్న ఆ రివ్యూలో ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ప్రభుత్వంగా వారి యొక్క బాధ్యతని పక్కన పెట్టి బాధ్యతగా మాట్లాడాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక రెండు అంశాలకు సంబంధించి, ఒకటి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ సంబంధించినటువంటి అంశము, అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి అంశం, ఈ రెండు అంశాల మీద అంశాల మీద కూడా ఆయన ఈ ప్రైవేటైజేషన్ పద్ధతిలో స్పీడ్గా వెళ్ళిపోయి ఇవన్నీ ప్రజల నుంచి దూరం చేసి ఎవరో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పుకొని సొమ్ము చేసుకునేటువంటి ఒక ఆలోచనలో భాగంగానే ముందుకు వెళ్లారనేది మనకు స్పష్టమైంది. ఎందుకంటే పొద్దున పేపర్లో అంతా కూడా మనం చూసాము. సో దీన్ని మనం చూసినట్టయితే ఇది కొన్ని వేల మంది వైద్య విద్య అభ్యసించాలనేటువంటి విద్యార్థులకు వారి యొక్క ఆశలను కాలరాస్తూ అలాగే ఉచిత వైద్య సేవలు ఒక ప్రభుత్వంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉండగా ఆ బాధ్యతల నుంచి తప్పుకొని ఆ బాధ్యత ఇంకెవరికో అప్పచెప్పి దాని నుంచి ఏదో కిక్ బ్యాక్స్ ఆశిస్తూ మరి పూర్తిగా ఈ వైద్య వ్యవస్థని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడినవి. మరి దీంట్లో ఈ మెడికల్ కాలేజ్ మనం ఇప్పటికే చూసాము. చాలా మంది కొంతకాలంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్ అని చెప్పి ఎప్పుడైతే ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఆలోచనకు శ్రీకారం చుట్టారో అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ ఇది తప్పు అని చెప్పి అనేక ప్లాట్ఫామ్స్ లో ప్రజలు గొంతు విప్పి అనేక పార్టీలు కావచ్చు, అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అన్ని ప్రొటెస్ట్ కార్యక్రమంలో, అలాగే ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో ప్రజలు ధైర్యంగా బయటకు వచ్చి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ కి మేము వ్యతిరేకం, దీనికి మేము పూర్తిగా మద్దతు ఇస్తాము, ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత నుంచి పక్కకు తప్పుకొని ఈ రోజు ప్రజల్ని మోసం చేస్తామంటే మేమెందుకు కోరుకుంటాము? ప్రతి పేదవాడు మధ్యతరగతి వాడు వారి యొక్క ఆవేదనని సంతకం రూపంలో మరి చేసి ఈ దీనికి ఎంత దూరమైనా పోరాడతాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటామని చెప్పి, అలాగే ఎవ్వరు ఎవరు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున కూడా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. మరి ఇంత జరుగుతున్నా కూడా కనీసం ఇంత కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకుండా కోటి మంది ఈ రాష్ట్రంలో గొంతెత్తినా సరే అయినా సరే చంద్రబాబు నాయుడు గారు వినకుండా పట్టించుకోకుండా నేను అనుకున్నదే అని చెప్పి మోనోపోలీగా మరి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వెళ్తున్న తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజు కూడా మనం చూసాము, మరి ఎవరో పొద్దున లోకేష్ గారిని కూడా కొంతమంది విద్యార్థి సంఘాల కలవడం జరిగింది. కలిసి మరి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ని మీరు ఆపేస్తే బాగుంటుందండి, ఇది గవర్నమెంట్ రంగంలోనే నడిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తే కనీసము ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా సేమ్ తండ్రి బాటలోనే లోకేష్ గారు కూడా ఖచ్చితంగా ప్రైవేటైజేషనే చేస్తాము, దీంట్లో no other no other alternate option అని చెప్పేసి ఇక వాళ్ళ మొహం మీదే ఏ విధంగా చెప్పేసి మరి ఆయన కూడా సేమ్ స్టాండ్ చెప్పినటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూసాము. ఈ విధంగా వీళ్ళు ఏ మాత్రం కూడా ఈ యొక్క ఆలోచన నుంచి బ్యాకౌట్ అవడం కానీ ఎక్కడో మరి ఎందుకో కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నా కూడా దీని నుంచి రాలేకపోతున్నారు. వాళ్ళ యొక్క ప్రైవేటైజేషన్ పద్ధతికే పీపీపీకే మరి వాళ్ళు స్టాండ్ అవుతూ, అలానే వాళ్ళకు వచ్చేటువంటి కమిషన్లో మరి ప్రభుత్వంలో మరి వాళ్ళకు వచ్చేటువంటి కమిషన్ కమిషన్ల కోసమో ఆ కిక్ బ్యాక్స్ కోసమో మరి వాళ్ళకున్నటువంటి ఇంట్రెస్ట్, వాళ్ళ దాని మీద ఉన్నటువంటి వాళ్ళకున్నటువంటి ధ్యాస రాష్ట్ర ప్రజల భవిష్యత్ కోసము, వాళ్ళకు మంచి వైద్యం అందిద్దాము, వైద్య విద్య చదువుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్ కోసం ఆలోచిద్దామని ఇంత కూడా లేదనేది మనకు స్పష్టం అవుతా ఉంది. ఇక నిన్న మనం చూసినట్టయితే పేపర్లో చూసాం మనము వారి మాటల్లో ఈ వెంటనే అంటే ఆ సమీక్షించి కూడా ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఈ వెంటనే స్పీడ్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల మెడికల్ కాలేజ్ సంబంధించి అయితే ఇమీడియట్ గా ఈ యొక్క పీపీపీ ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని ఆదేశాలు ఇవ్వటము మన చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటది మనకి. అంత ఇంతలాగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రాష్ట్రంలో ఒక పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, దీని ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చక్కటి సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలి, సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ అన్ని ప్రాంతాల్లో కూడా ఒక యాభై ఎకరాలు ఓ కాలేజ్కి కేటాయిస్తూ దానికి కావాల్సినటువంటి ఫండ్స్ అంటే సుమారు ఒక్కో కాలేజ్కి ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంటే ఆ నిధులు కూడా నాబార్డ్ నుంచో ఇంకా వేరే ఫండ్స్ సిఎస్ఎస్ నుంచో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచో అవన్నీ ఫండ్స్ కూడా జాగ్రత్తగా టైఅప్ చేసి ఆ నిధులన్నీ కూడా నిధులన్నీ కూడా టైఅప్ చేసి భూసేకరణ చేసి అన్ని రకాలుగా కూడా అన్ని విధాలుగా కూడా ఆ ఆ ప్రైమ్ ఏరియాస్ లో ఆ అన్ని విధాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ సమకూర్చి ఆ ప్రాంత ప్రజలకు చక్కటి వైద్య సేవలు అందించాలనే ఒక గొప్ప ఆలోచనతో ముందుకెళ్లి దాంట్లో భాగంగా ఒక ఐదు కాలేజ్ మేము ప్రారంభించి ఇంకొక రెండు కూడా ప్రారంభించే దశకు తీసుకొచ్చి ఇంకా మిగతా పది కాలేజ్ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కొంత మేము లే చేసి వీళ్ళు ఇంకొక ఐదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంకొక ఐదు వేల కోట్లు కనుక ఖర్చు చేస్తే ఇవన్నీ కూడా పూర్తయి చక్కగా చక్కటి వైద్య సేవలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించవచ్చు. అలాగే వైద్య విద్య చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. ఎన్ మనకు ఆ చక్కగా మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చక్కటి డాక్టర్ చదువులు చదువుకోవచ్చు అని చెప్పేసి కనీస ఆలోచన కూడా చేయకుండా పేద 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 మధ్యతరగతి సంబంధించినటువంటి ప్రజలకు వాళ్లకు మనం వైద్య సేవలు అందించినా అందించకపోయినా మనల్ని అడిగేది ఎవరు? మనం మన ధోరణి ఇదే, మన పద్ధతి ఇదే, వీటి ప్రైవేటైజేషన్ కి మనం మనం అప్పచెప్పేద్దాము, మనం సొమ్ము చేసుకుందాము అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళటము. మరి అలాగే ఇక వారు మాట్లాడుతా ఉన్నారు ఏమని, ఈ ప్రైవేట్కి ఇస్తే ప్రైవేట్కి ఇస్తే ఏంటి మంచిదే, ఇంకా మంచి జరుగుతుంది అన్నట్టుగా ఆయన ఇంకేదో దానికి కొంచెం యాడప్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు వారి ఇష్టానికి వీటిని ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. అసలు ప్రైవేట్కి ఇస్తే దీనివల్ల ఇదేమన్నా ఇది ప్రజాసేవ ఎలా అవుతుంది, దీనివల్ల ఎలా మేలు చేయగలుగుతారు ప్రైవేట్కి ఇస్తే? నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులను కూడా చాలా, అసలు ప్రైవేట్ హాస్పిటల్ ఫ్రీగా ఎందుకు చూస్తాయి? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డబ్బులు కట్టాలి కదా. మరి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళని చూడమని చెప్పి వాళ్ళేదో ఉచితంగా చారిటీ చేసేస్తున్నట్టు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చాలా దారుణము.
అలాగే డెబ్బై శాతం ఫ్రీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. మనం ఏం చేస్తున్నాము, యాభై శాతం ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా యాభై శాతం సంబంధించి ఒక మినిమల్ ఫీ స్ట్రక్చర్ అనేది వాళ్ళ self survival of the college గురించి మనం ఆలోచించి ఒక సెల్ఫ్ ఫైనాన్స్ విధానం తెచ్చి అది కూడా చాలా తక్కువకి తీసుకొచ్చి మెడికల్ కాలేజ్ మనం రన్ చేయాలనుకున్నాము. మరి ఈ రోజున ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళను కోట్ల కోట్లకి లక్షలకు లక్షలకి ఇష్టానికి మీరు మెడికల్ కాలేజ్ సీట్లు అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఇష్టానికి ఫీజులు పెంచుకోవచ్చు అనేటువంటి ఒక చక్కటి ఆఫర్స్ వాళ్ళకి ఇచ్చి చక్కగా మీరు ఎంతైనా కూడా ప్రజల మీదే కదా పడేది ఆ బర్డను, సో ఎవరు అడిగే వాళ్ళు ఉండరు, ఇంకా మీరు మంచి ప్రభుత్వం మీకు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తుందని చెప్పేసి మార్కెట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్య చదవాలనుకునేటువంటి విద్యార్థులకు ఆ ఆ భారం మొత్తం కూడా అలాంటి ప్రజల మీద వేసి వాళ్ళని ఆ చదువులకు దూరం చేయడము, అలాగే ఉచితంగా ఇచ్చేటువంటి వైద్య సేవల్ని ఇంకా ఖరీదుగా మార్చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే కదా. ఈ మినిమం ఆలోచన చేయకుండా పైగా దీన్ని ప్రమోషన్, మార్కెటింగు, అడ్వర్టైజింగు, మళ్ళీ లెక్చర్లు, మళ్ళీ ఇప్పుడు స్పీడ్గా ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి, ఈ ప్రైవేటైజేషన్లో మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడడం దారుణం అంటే చాలా దారుణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఉంది. మరి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతని ఈ కోటి సంతకాల సేకరణ రూపంలో, అలాగే నంబర్ ఆఫ్ యాజిటేషన్స్ ఇప్పటికే ప్రజా ఉద్యమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. అలాగే స్టూడెంట్ అండ్ యూత్ వింగ్స్ కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఫామ్ అయ్యి అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు బలంగా చేస్తా ఉన్నారు. పదే పదే ఈ యొక్క వ్యతిరేకతను, ఈ యొక్క ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అనేది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది తప్పు, మళ్ళా తిరిగి మెడికల్ కాలేజెస్ ని గవర్నమెంట్ లోనే కొనసాగించాలని చెప్పేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు వినిపిస్తూనే ఉంది. ఇదే కాదు, వీళ్ళు చివరిదాకా కూడా మీరు మీరు మీ యొక్క ఆలోచన మార్చుకునేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతూనే ఉంటుందని తెలియజేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారేమో ఇక ఇంకొక కీలకమైనటువంటి అంశం గురించి నిన్న ప్రస్తావించడం జరిగింది, అది ఆరోగ్యశ్రీ. ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి మనం చూసినట్టయితే ఈ ఆరోగ్యశ్రీ అనేది ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రెండు వేల ఏడులో ఈ ప్రజలందరికీ కూడా వాళ్ళ యొక్క ఒక మంచి ఆరోగ్య ఆరోగ్యాన్ని ఇవ్వాలి, వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి, పేదవాడు ఏదన్నా ఒక జబ్బు వస్తేనో ఏదో వస్తేనో అతని తలరాతకి అతను ఉండిపోవద్దు, అతను అప్పుల పాలు అవ్వకూడదు, అతన్ని బతికించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి భరోసాగా ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి ఈ ఆరోగ్యశ్రీ పథకానికి శ్రీకారం చుట్టారు. ఒక బ్రెయిన్ చైల్డ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదే అని అనొచ్చు. అలాంటి గొప్ప పథకాన్ని మరి ఈ రోజున ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీని అంతే ఇదిగా నడిపిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఆలోచన ఇక్కడ ఏంటంటే, మనం ఎంత చేసినా కూడా ఇది ప్రజల మనసులో ఈ ఆరోగ్యశ్రీ అనగానే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ మహానేత గారే గుర్తొస్తున్నారు. ప్రజల మనసులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఒక చెరగని ముద్ర అనేది ప్రజలు వేసుకున్నారు. కాబట్టి దీన్ని వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళినా, ఈ పథకాన్ని కొనసాగించినా కూడా ప్రజలకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే గుర్తొస్తారు. వీళ్ళు ఎన్ని రకాల పేర్లు మార్చినా, వీళ్ళు ఇంకో పేరు పెట్టుకున్నా ఇంకో పేరు పెట్టుకున్నా ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారే గుర్తొస్తారు. అలాగే దీన్ని చక్కగా, దీన్ని మరింత స్ట్రెంగ్తెన్ చేసి దీన్ని ప్రజలకు చక్కగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ప్రజలు గుర్తు చేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారినే గుర్తు చేసుకుంటారు. మరి ఆరోగ్యశ్రీ మీద కక్షతోనో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి కక్షతోనో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కక్షతోనో మరి వీళ్ళు ఈ ఆరోగ్యశ్రీని ఏ విధంగా అయినా సరే కానీ ఏదో ఒకటి ప్రైవేటైజేషన్ చేయాలి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి దీన్ని ఒక ఇన్సూరెన్స్ మోడల్లోకి తీసుకువెళ్ళాలి, మళ్ళీ దానికి ఒక హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి దీని మీద ఏదో స్టడీ చేస్తున్నట్టు, దీని మీద ఏదో మళ్ళీ జీవోలు ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు నిన్న స్పష్టం చేసింది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ఉగాదికి, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉగాదికి ఆరోగ్యశ్రీని చంపేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. అసలు ఏంటి ఈ హైబ్రిడ్ మోడలు? ఒకసారి కనుక మనం చూసుకుంటే జనరల్గా ఒక హైబ్రిడ్ పంటలు, ఒక హైబ్రిడ్ ఉత్పత్తులు మనం చూస్తూ ఉంటాము. ఇక అవి ఎలా అలా వాటికి ఒక సహజ ఉత్పత్తులు, ఒక సహజ పంటలకు ఏంటి తేడా ఉంటుందంటే ఆ విధమైనటువంటి తేడానే మరి మన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మోడల్లో ఉండే దానికి ఈ హైబ్రిడ్ మోడల్కి అంత తేడా అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఈ ఎవరో ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఏం బాధ్యత ఉంటుంది? ఆ వచ్చేటువంటి రాష్ట్ర ప్రజలు వచ్చేటువంటి ప్రతి పేషెంట్ని, పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి పేషెంట్స్ని చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి వైద్యం చేయాలి, వీళ్ళకు చక్కటి మందులు ఇవ్వాలి, ట్రీట్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన ఈ వాళ్ళకి ఎందుకు ఉంటుంది? వాళ్ళకి ఎంతసేపు కూడా డబ్బులు ఆదా చేసుకోవాలి, ట్రీట్మెంట్స్ తక్కువ చేయాలి, వాళ్ళకు బెనిఫిట్ అయ్యేలాగా వాళ్ళు ఆలోచిస్తారు. అంతేగాని గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నట్టుగా వచ్చిన ప్రతి ఒక్కరిని చూడాలి, ఫ్రీగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చూసినట్టుగా చూడాలని వీళ్ళకి ఎందుకు ఉంటుందండి ఆలోచన? వీళ్ళకు ఉండదు కదా. మరి ఈ రోజున మరి వీళ్ళకు కూడా ఇక మేం చెప్పిందే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా లిమిట్ లిమిట్ పెంచాము. మరి అదే వీళ్ళు కూడా అదే మళ్ళీ మేము ఆల్రెడీ ఇరవై ఐదు లక్షల చొప్పున మనం ప్రతి కుటుంబానికి కుటుంబానికి పెంచి ఇస్తున్నాం. మరి దాన్నే వీళ్ళు ఏదో కొత్తగా కనిపెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఇది ఇస్తున్నట్టుగా దానికి మళ్ళీ మార్కెటింగ్ మార్కెటింగ్ చేసుకొని ఆరోగ్యశ్రీలో మేము ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఇస్తున్నాము, బీపీఎల్ ఫ్యామిలీస్కి ఈ విధంగా ఇస్తున్నాము, ఈ విధంగా చేస్తున్నామని చెప్పి ఊదరగొట్టడము.
ఇక అందులో కూడా అన్ని ప్రొసీజర్స్ కవర్ చేయరంట, కొన్ని ప్రొసీజర్స్ మాత్రమే కవర్ చేస్తారు. మళ్ళీ అబవ్ పవర్టీ లెవెల్కి రెండున్నర లక్షలు మాత్రమే కవర్ చేస్తారంట. ఈ విధంగా కోతలు పెట్టుకొని మళ్ళీ దాంట్లో వంద కమిటీ కండిషన్స్ తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి వైద్యం అందించకుండా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. నెట్ నెట్వర్క్ హాస్పిటల్స్ పరిస్థితి ఏంటి? ఈ రోజున ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ చేతులు ఎత్తేసాయి. డాక్టర్లందరూ కూడా నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు ధర్నాలకు దిగి వాళ్ళు సమ్మెలు చేస్తూ ఉంటే వాళ్ళని పిలిచి మీరు ఏం మాట్లాడతారు? వన్ టైం సెటిల్మెంట్ అని మాట్లాడతారు. వన్ టైం సెటిల్మెంట్ ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారో తెలుసా? ఇక మేము మొత్తం ర్యాపప్ చేస్తున్నాము, అంత కట్టేస్తున్నాము, తాళాలు వేస్తున్నాము అన్నప్పుడు ఇక వన్ టైం సెటిల్మెంట్ అనే దానికి వచ్చి కూర్చొని ఇక ఫైనల్గా ఒక సెటిల్మెంట్ చేసుకుని కట్టేసుకుంటారు. వన్ టైం సెటిల్మెంట్ మీరు మాట్లాడుతూ ఉన్నారు నెట్వర్క్ హాస్పిటల్స్లో. మీరు చెల్లించాల్సినటువంటి సుమారు మూడు వేల కోట్లు ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ బకాయిలు మీరు చెల్లించాలి. ఇవి ఎక్కడ చెల్లించాల్సి వస్తుంది ఏంటని చెప్పేసి ఇక వాళ్ళు కాన్ బట్ వాళ్ళు నంబర్ ఆఫ్ టైమ్స్ లెటర్స్ రాసి సమ్మెకు దిగితే వాళ్ళతో వన్ టైం సెటిల్మెంట్కి మీరు మాట్లాడుతున్నారు. అంటే దీన్ని బట్టి ఏంటి, స్పష్టంగా ఆరోగ్యశ్రీని చంద్రబాబు నాయుడు గారు చంపేస్తున్నారు. మరి ఈ రకంగా రాష్ట్ర పరిస్థితుల్లో రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ఇక మనం చూసినట్టయితే ఈ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా హయాంలో ఈ ఆరోగ్యశ్రీ విషయానికే వస్తే ఉన్నటువంటి వెయ్యి కన్నా పైన ఉన్నటువంటి ప్రొసీజర్స్ని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి పెంచారు. పెంచి ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్ని కూడా చక్కగా ఎంకరేజ్ చేసి నెట్వర్క్ హాస్పిటల్స్కి ఏమైనా ఇబ్బంది వస్తే కూడా వారితో ఇమీడియట్గా ఏదైనా ఉంటే కూడా మాట్లాడి చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఈ ఇంకా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళతో ఒక ఇంటరాక్ట్ ఇంటరాక్షన్స్ అనేవి ఉండేవి మాకు. వాళ్ళు ఏదైనా సమస్యలు ఉంటే మాకు చెప్పుకునే వాళ్ళు. నంబర్ ఆఫ్ రివ్యూస్ చేసి ఒక్కొక్కసారి వాళ్ళు కూడా ఏదైనా వచ్చినా కూడా వాళ్ళు ఇచ్చిన వెంటనే ఇమీడియట్ గా వాళ్ళ సమస్యలు మేము తీర్చేవాళ్ళం. అలాంటి ఒక ఈకో ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసి ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ ప్రోత్సహిస్తూ ఆ టైం టు టైం బిల్స్ కూడా వాళ్ళు క్లియర్ చేస్తూ మరి నడిపించినటువంటి పరిస్థితి. అప్పటికే మనం చూసినట్టయితే ఇక ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ రోజున అందరూ కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు రాలే. ఒకవేళ ఏదైనా వచ్చినా కూడా ఇమీడియట్ గా మేము వాటిని రెక్టిఫై చేసుకుని ప్రజలకు ఎక్కడా కూడా వైద్య సేవలు అంతరాయం కలగకుండా ప్రజలందరికీ కూడా చక్కటి నాణ్యమైన వైద్య సేవలు ఇస్తూ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితులు. నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా రెండు వేల మూడు వందల వరకు కూడా పెంచినటువంటి పరిస్థితులు.
ఎవరు కూడా ఇంకో చోటకు వెళ్లకుండా, వేరే రాష్ట్రాల వైపు చూడకుండా మన రాష్ట్రంలోనే మనకు చక్కటి సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు ఇక్కడే అందాలి, ప్రతి జిల్లాకు పెద్ద ఆసుపత్రి ఉండాలని చెప్పేసి ఈ పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తేవాలని చెప్పి శ్రీకారం చుట్టి అడుగులు వేసినటువంటి విధానం ప్రజలందరికీ కూడా తెలిసిందే. మరి ఈ రోజున పీపీపీ అని చెప్తూ వీళ్ళు వీటిని అమ్మేసి వాళ్ళ కిక్ బ్యాక్స్ కోసము, కమిషన్స్ కోసం ఏ విధంగా ప్రయత్నిస్తున్నారో మనం చూస్తా ఉన్నాము. హాస్పిటల్స్కి వెళ్తే ఆ డాక్టర్స్, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఇమీడియట్గా అటెండ్ అవ్వాలి. అక్కడ ఉన్నటువంటి కావాల్సినటువంటి అందరూ అందరూ స్టాఫ్ స్టాఫ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి. ఏ ఏ ఏ పర్ ఏ వ్యక్తి కూడా వైద్యం కోసం వెళితే అక్కడ ఇబ్బందులు ఉండకూడదని చెప్పి ప్రతిదీ, మందులు కావచ్చు, టెస్టులకు సంబంధించి కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, కావాల్సినటువంటి పారామెడికల్ స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరిని అన్ని విధాలుగా కూడా మరి అందుబాటులో ఉంచి జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్ అన్ని కూడా పూర్తి చేసి మరి వస్తున్నటువంటి రిక్రూట్మెంట్స్ ని కూడా ఏ ఏ మాడ్యూల్స్ లో ట్రై చేసి వీటిని భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఈ డాక్టర్ల కొరత ఉండకూడదు, ఎక్కడ కూడా పేషెంట్స్ ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఏ విధంగా కమిట్మెంట్ తో ముందుకు వెళ్లారో జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ కూడా చూశారు. మరి ఈ రోజు నంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ మనం చూస్తా ఉన్నాము. ఈ రోజు కూడా ఇక్కడ కాకినాడలో చూసాం, ఒక గర్భిణీ స్త్రీ చనిపోయింది. మొన్న నెల్లూరులో కూడా అంబులెన్స్ సకాలంలో టైం రాక ఒక వ్యక్తి చనిపోయారు. ఇలా ఎప్పటికప్పుడు రెగ్యులర్ గా ఏదో ఒక చోట మనం ఏదో ఒక ఇన్సిడెంట్ వింటానే ఉన్నాం. ఇవన్నీ ఎందుకు అరైజ్ అవుతున్నాయి, ఎందుకు అంటున్నాయి, ఎందుకు అవుతున్నాయి అంటే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ ప్రభుత్వానికి హెల్త్ మీద, హెల్త్ డిపార్ట్మెంట్ మీద, అలాగే ప్రజలకు చక్కటి వైద్య సేవలు అందించే వాటి మీద ఇంత కూడా ధ్యాస లేదు. గాలికి వదిలేశారు వైద్య రంగాన్ని. అలాగే one zero eight, one zero four వాహనాలకు సంబంధించి కూడా టెలిమెడిసిన్ సేవలు కావచ్చు, అలాగే one zero eight vehicles ambulances కావచ్చు, ఫోన్ చేసిన ఇమీడియట్ గా వచ్చేలాగా ఇంకా ఎంత స్పీడ్ గా మనం పంపించగలుగుతాము, ప్రజల ప్రాణాలు ఎంత ఎంత బాగా మనం సేవ్ చేయగలుగుతాము, టయానికి హాస్పిటల్కి ఎలా తీసుకురాగలుగుతాము అనే దాని మీద ఎంత ఎక్సర్సైజ్ చేశామండి, ఎన్ని వెహికల్స్ పెంచి మరి రాష్ట్ర ప్రజల్ని కాపాడేందుకు అన్ని స్టెప్స్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ట్రైబల్ ఏరియాస్ లో కావాల్సినటువంటి అన్ని మెజర్స్ తీసుకున్నారు, రిమోట్ ఏరియాస్కి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. మరి ఈ రోజున మనం చూసుకున్నట్టయితే మరి ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని విషయాల్లో కూడా ఫెయిలియర్, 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 ఫెయిలియర్ అదే మనం చూస్తా ఉన్నాము. ఇక ఏ విషయానికి వచ్చినా కూడా ఇక ఆరోగ్య ఆసరా, ఆరోగ్య ఆసరా అనేది ఒక గొప్ప పథకం. ఈ ఆరోగ్య ఆసరా ఎవరన్నా ఒక ట్రీట్మెంట్ చేసుకుని, ఒక సర్జరీ చేసుకుని మరి ఆ సర్జరీ అయిపోయినాక ఇంటికి డిశ్చార్జ్ అయినాక లేవనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు అనేక ఇబ్బందులు ఉంటాయి, ఏదో పని చేసుకుంటే గడవనటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్లకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి సుమారుగా ఒక నెలకి ఐదు వేలు చొప్పున డాక్టర్ రికమెండేషన్ మేరకు ఆరోగ్య ఆసరా అని చెప్పి ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈరోజు అలాంటి ఆసరా ఊసే లేదు. ఏమాత్రం కూడా ఈ ఈ ఆసరా గురించి వాళ్ళు ఏమి ఏమి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం కానీ అసలు ఆసరా ఊసే లేదు.
అవసరమైనటువంటి ప్రతి ఇంటికి గవర్నమెంట్ డాక్టర్ని పంపించేవారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామే లేదు. ఇలా అనేక అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి అనేక రెవల్యూషనరీ చేంజెస్ తీసుకురావడం కావచ్చు, నాడు నేడు అని చెప్పి ఉన్నటువంటి హాస్పిటల్స్ని రివాంప్ చేసి పదిహేడు వేల కోట్లు సుమారు వాటిని ఖర్చు చేస్తూ హాస్పిటల్స్ని రినోవేట్ చేయడం కానీ, ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడము, కొత్త హాస్పిటల్స్ని కన్స్ట్రక్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఆగిపోయినాయి. ఇవి ఎక్కడ కూడా ఇవేమి కూడా పని డెవలప్మెంట్స్ కానీ ఏమీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో మనకు కనిపిస్తుంది లేదు. ఎందుకంటే స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి ఐడియాలజీ ఒకటే. ఆయన ఐడియాలజీ వచ్చేసి ప్రైవేటైజేషన్. ఆ ఐడియాలజీకి తగ్గట్టుగానే స్టెప్స్ వేస్తున్నారు. ఎంతసేపు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకో, ఆ కార్పొరేట్ వాళ్ళకో, ఆ ప్రైవేటైజేషన్ పేరుతో వాళ్ళకు అప్పజెప్పాలనుకునే వాళ్ళకు తొందరగా అప్పజెప్పేందు మీదుగా ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఇక దేని మీద కూడా లేదు. అందుకే నేను చెప్తా ఉన్నాను స్పష్టంగా, చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీని చంపేస్తున్నారు. అలాగే ఈ రాష్ట్రంలో పేదవాడికి, మధ్యతరగతి వారికి ఉచిత వైద్యం అనేది అందే పరిస్థితి రానున్న రోజుల్లో ఉండబోదు. ఇదివరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ముందు ఈ రాష్ట్రంలో ఏ పరిస్థితులు ఉండేవో, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పులు చేసుకుని ఆస్తులు అమ్ముకొని ఇంకో రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి పోయి వైద్యం చేయించుకునే పరిస్థితి మళ్ళా మన రాష్ట్రంలో రాబోతుంది చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. అలాగే ఇక ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అని చెప్పి ఆ ప్రాంతంలో ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఏదైతే మనము మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు ఏదైతే అందించాలనుకుంటున్నామో వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి అవి కూడా మరి ఉచితంగా అందించబోవాల్సింది. ఇక వాటిని కూడా మరి ఇక ఫీజులకే చూసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలాగో ప్రజలకు మంచి చేయరు, చేసే ఉద్దేశం మీకు లేదని ఇప్పటికే మాకు అర్థమైంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టం అవుతా ఉంది. కాబట్టి మీరు మంచి చేయకపోయినా పర్లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని నాశనం చెయ్యొద్దు అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఈ రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్పైరీ అయినటువంటి మెడిసిన్స్ ఇచ్చారు రోగులకు అని చెప్పి వార్త వచ్చింది.
ఉండొచ్చండి, ఎందుకంటే వీళ్లకు మందులకు టైంకి బిల్స్ ఇవ్వట్లేదు. అలాగే మా టైంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మెడిసిన్స్ విషయంలో మేము చాలా పర్టికులర్గా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఆ మెడిసిన్స్ ఎక్స్పైరీ డేటు మేము స్వయంగా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడికక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ఫార్మసీ కౌంటర్స్లో మేము చెక్ చేసేవాళ్ళం, ఎక్కడైనా ఎక్స్పైరీ మెడిసిన్స్ ఉన్నాయా. ఎక్కడ కూడా మొత్తం స్టేట్ మొత్తం కూడా ఈ ఎక్స్పైరీ మెడిసిన్స్ చాలా నియరెస్ట్ మంత్స్ తో ఉన్నటువంటి డేటెడ్ మెడిసిన్స్ కూడా మేము ఉంచనిచ్చే వాళ్ళం కదా, మేము ట్రాష్ చేసేవాళ్ళం అలాంటివి ఏమైనా ఉన్నా. And at the same time fresh స్టాక్సే అందుబాటులో పెట్టేవాళ్ళము. మేము ఈ మెడిసిన్స్ పెట్టే వేర్ హౌసెస్ ఏవైతే ఉంటాయో స్టాక్ చేసే పాయింట్స్ కూడా వెళ్ళి చెక్ చేసుకునేటువంటి పరిస్థితి. మరి ఈ రోజున ఆ ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి మెడిసిన్సే మిగిలి ఇంక వీళ్ళు కొత్తవి పర్చేస్ చేయక అవే మిగిలిండి ఇక అయ్యేదో వాడుకొని రీయూజ్ చేసేటువంటి యూజ్ చేసేటువంటి ప్రాసెస్ లో బహుశా అవి ఎక్స్పైర్ అయి ఉంటాయి. అండ్ వీళ్ళు కొత్తవి కొనట్లేదు కాబట్టి ఉన్న వాటితోనే ఏదో లాగిచ్చి, లేదా అవసరమైతే ఎక్కడైనా తక్కువకు వస్తున్నాయని చెప్పి అయ్యే తెచ్చి ప్రజలేగా వాళ్ళ ప్రాణాలే పోయేది కదా అని చెప్పి కేర్లెస్ గా బిహేవ్ చేయడం వల్లే మరి ఇలాంటి ఆ, దారుణాలు జరుగుతున్నాయని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదే పదే అనేక విషయాల్లో మేము చెప్తానే ఉన్నాము. అండ్ ఇలాంటి ఎప్పుడు జరిగేటువంటి రీసెంట్ గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్, డెత్స్, ఇప్పుడు మీరు అంటున్నటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఐ ఓపెనింగ్ ఎవిడెన్సెస్ గా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఒక ఫెయిలియర్ డిపార్ట్మెంట్ గా మిగిలింది.
మెడికల్ కాలేజీలకు సంబంధించి మీ ఉద్యమాన్ని పట్టించుకోకపోయిన ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మెడికల్ కాలేజీల విషయంలో ప్రజలు కూడా కసి పెరిగిందంటూ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు.
గత ప్ర
వాళ్ళు అనుకుంటే సరిపోద్దా చెప్పండి? నిజంగా వాళ్ళు అన్నట్టు కసి పెరిగింది అనుకు కసి పెరిగింది దేనికి పెరిగింది? ఏ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దాని మీద ఆయన చేస్తుంది దానికి ప్రోగా ఉండి కాదు, యాంటీ, ఇతను యాంటీ పూర్గా, యాంటీ పూరు అయితే ఆయన ప్రో పూర్ కాదు, యాంటీ పూర్గా తీసుకొచ్చినటువంటి ఈ పాలసీయే ఈ పీపీపీ, ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అనేది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష కట్టారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కక్ష కట్టారు. పెద్ద ఎత్తున కూడా వాళ్ళ యొక్క నిరసనని సంతకాల రూపంలో, వాళ్ళ యొక్క గళాన్ని సంతకం రూపంలో వినిపిస్తూ మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
గత ప్రభుత్వం చేసిన మెడికల్ విధానాల మూలంగానే ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఇట్లా అయిపోయింది. అందుకనే మేము పీపీపీ విధానం తీసుకొచ్చామని.
అదే నేను ఇందాక నా మాటలో కూడా చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ విధానం నుంచి బ్యాక్అవుట్ అవ్వకుండా ఇన్ అసలు ప్రభుత్వంగా వాళ్ళ బాధ్యత ఏంటండి? ప్రజల ఇష్టాలకు అనుగుణంగా ప్రభుత్వం నడుచుకోవాలి. Then only it's a friendly government కదా, ప్రజల కోసమే కదా ప్రభుత్వం. డెమోక్రసీ ఎందుకు నడుపుతున్నారు? ప్రజల కోసమే కదా. ప్రభుత్వం అంటే ఎవరండి? ప్రజలే కదా. మరి ఆ ప్రజల కోసమే, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పనిచేయాల్సినటువంటి వీళ్ళు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. మరి పైగా దీన్ని మార్కెటింగ్, ఇంకా ఈ పీపీపీఏ బెటర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయనకు నచ్చినట్టు కొన్ని పాయింట్స్ కలుపుకొని దీన్ని మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్, సేల్స్, దీన్ని హైప్ చేసుకోవడము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. బట్ అంత అవసరం లేదు. ఉన్నటువంటి చక్కటి విధానాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో దీన్ని ప్రభుత్వం రంగంలోనే నడుపుకుంటే అటు ప్రభుత్వానికి వయబుల్గా ఉంటుంది, రాష్ట్ర ప్రజలు కూడా మేలు జరుగుతుంది. రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఉచిత వైద్య సేవలు, అలాగే డాక్టర్ చదువులు చదవాలనుకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా చక్కటి డాక్టర్ చదువులు చదివి డాక్టర్లు అయ్యే అవకాశము మనం కల్పి మేము చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రము ఈ అన్నిట్లో ఇక ఆయన కిక్ బ్యాక్స్ కావాలి కాబట్టి దీన్ని మార్కెట్ చేసి ప్రైవేటైజేషన్ చేసి ఎవరో కార్పొరేట్ వ్యక్తులకి అప్పజెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా వెళ్తున్నారు. ఇది తప్పు తప్పు. దానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపడుతుంది. మా ప్రొటెస్ట్ తెలియజేస్తా ఉంది. ఇంకా కూడా we continue to protest.